2 నిమిషాలు ఉంటే వస్తారు.
క్లారిటీ కనబడుతుందా?
ఇంకా
హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి ఆల్ మిక్స్డ్ శారీస్ అండి, అన్నీ ఉంటాయి. ఓకేనా? మీరు చక్కగా చూసి బుక్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ మ్యామ్. ఇది చూసారా, ఇది చినాన్ జార్జెట్. యాక్చువల్గా చినాన్ జార్జెట్ ఇది 1750 పెట్టిన శారీస్ అండి. ఈరోజు 1499, 1499 అండి ఓన్లీ. చిట్పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది అండి. ఎంత బాగుందో కదా శారీ. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. పై బార్డర్ వచ్చేసరికి చక్కగా ఇలాంటి బార్డరే ఇస్తాడండి. ఇదంతా కూడా వర్క్ అండి. చూడండి, క్లారిటీగా చూడండి, ఇదంతా వర్క్ చాలా బాగుందండి. మంచి బేబీ పింక్. బేబీ పింక్ అనే దానికంటే కూడా కనకాంబరం కలర్ అనొచ్చండి దీన్ని. ఓకేనా? శారీ సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. కానీ దీని కాస్ట్ వచ్చేసరికి 1399 మ్యామ్. ఓన్లీ 1399 అండి. క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఎలా అయినా అనుకోండి, ఉన్న పీసెస్ ఫోరే. ఆ ఫోర్ని ఈ కాస్ట్కి ఇచ్చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి.
ఏం కావాలండి?
లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి.
ఏం కావాలి నీకేం డబ్బులు ఇవ్వాలి చూడమ్మా.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్.
కొంచెం ఆన్లైన్ అక్కడ కరెంట్ బిల్ అక్కడ కట్టి పెట్టమ్మా.
నాకు రాదా ఆంటీ?
లేదా
పళ్ళు అండి.
రెండు సార్లు తిరుగుతున్నా, నిన్న తిరిగా, ఇవాళ తిరిగా, చచ్చిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ. నీకెంత ఇవ్వాలి చూడు,
పళ్ళు నాకు గుర్తులేదా అంటే మీరే చెప్పండి.
30 చిల్లర ఇవ్వాలి ఎంతో.
అయితే బిస్కెట్ ఇది క్రీమ్ కలర్ అండి. పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు వస్తుంది. ప్యూర్ చినాన్ జార్జెట్ అండి. సూపర్ ఉంది కదా. బార్డర్ అంతా కూడా ఇలా నీట్గా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇదంతా జరీ బోర్డర్ అండ్ వర్క్తో వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఉంటుంది. క్లాత్ కూడా అంతే హెవీగా ఉందండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. 1399 అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఉన్న పీసెస్ ఫోరేనండి, ఎక్కువ లేవు. అందుకే ఈ క్లియరెన్స్ సేల్ పెట్టాను. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇంటూ వర్క్తో వస్తుంది. ఇదంతా కూడా వర్క్. అండ్ కాకపోతే ఇది ఒక్కసారి మీరు రోల్ చేయించుకోండి. చూడండి ఎంత సాగుతుందో చూసారా. అది యాక్చువల్గా చినాన్ జార్జెట్ కొంచెం కొంచెం రోల్ చేస్తే సరిపోయిద్దండి. ఇదిగోండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది మ్యామ్. ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ రాలేదు, ఇక్కడే వచ్చింది. ఓకేనా? ఇలాంటి చిన్న మిస్టేక్స్ లేకపోతే ఈ శారీస్ రావండి. ఓకేనా? దీనికి బ్లౌజ్ కూడా లేదండి. బ్లౌజ్ కూడా లేదు, నాకు తెలిసి బ్లౌజ్ కూడా లేదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఖచ్చితంగా రోల్ చేయించుకోవాలి మ్యామ్. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఇది చిట్పళ్ళు. యాక్చువల్గా దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి ఇప్పుడు మన దగ్గర గ్రీన్ కలర్ బ్లౌజులు అలా ఉన్నాయి కదా, సంపంగి కలర్ అలాంటివైనా వేసుకోవచ్చు. చినాన్ జార్జెట్లో బ్లౌజెస్ వస్తున్నాయి కదండి, అవైనా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్. 19 మంది ఉన్నారు, లైక్ చేయండి మ్యామ్. 19 మంది ఉన్నప్పుడు 19 లైక్స్ రావాలి కదండి. ప్లీజ్ అండి లైక్ చేయండి మ్యామ్. దీని కాస్ట్ వచ్చేసరికి 1200 ma'am, only 1200 అండి. బ్లౌజ్ లేదు, చిన్న డ్యామేజ్ వచ్చింది. డ్యామేజ్ వచ్చింది కూడా నేను చూపించాను మీకు. ఓకే, లైవ్లోనే చెప్పాను మీకు. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. పీస్ ఉండదండి, అయిపోయింది, నిమిషంలో అయిపోయింది. మష్రూమ్ డోలా, డోలా మీద ఎంత హెవీ వర్క్ ఇచ్చాడంటే మస్తుంటుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ కేక. కలర్ వచ్చేసరికి మంచి పట్టురాని కలర్. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా బ్లౌజు. ఫ్యాబ్రిక్ చూస్తారు, క్వాలిటీ చూడండి ఒకసారి. ఓకే, బార్డర్ వచ్చేసరికి కొంచెం ఒక 5 ఇంచుల బార్డర్ లాగా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడండి. కనపడుతుందా క్లారిటీగా? శారీ అయితే చాలా బాగుంది మ్యామ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయండి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. దీనికి కూడా చిట్ పళ్ళు ఇస్తారు. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్, వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్, అయిపోతాయి శారీస్ ఉండవు. లైక్ చేయండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, లైక్ చేయండి మ్యామ్. లైవ్లో ఉన్నప్పుడు ఫోన్స్ వద్దండి, కాల్ చేయొద్దు ప్లీజ్ అండి, దయచేసి. లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేస్తే ఏమవుతుందంటే లైవ్ అనేది కట్ అయిపోయింది అనమాట. ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా బచ్చల పండు కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి చక్కగా చిన్న బార్డర్ ఇచ్చి ఇదంతా కూడా వర్క్ అండి, థ్రెడ్ వర్క్. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది 1650, 700 అలా 1700, 1650, 1600 అలా పెట్టినవి. నిజం ఎక్కువ పెట్టే తెచ్చుకున్నాం, చాలా బాగుంది ఐటెం కూడా, అమ్మాము కూడా బాగా. ఒక 4 పీసెస్, 4 5 పెట్టానండి. యాక్చువల్గా ఈ 4 5 అయిపోతే క్లియర్ లేవండి. ఇంకా ఈ ఐటెం కావాలన్నా కూడా లేదు. ఈ ఒక్క వీటిల్లో పెట్టిన దాంట్లో ఒక్కదానికే మనం ఇది చేపించాలి, ఏంటి రోల్ చేపించాలి, ఇంకేది కూడా రోల్ చేయించాల్సిన అవసరం కూడా లేదండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఎలా ఉంది ఫోన్ ఏది?
కాల్ వచ్చిందా? కట్ అయింది.
ఆగిపోయిందా?
ఏం కనిపించట్లేదు.
అందుకుందా?
మీ దాంట్లో చూడు.
వచ్చిందా? 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి.
ఈ శారీ వచ్చిందంట, మళ్ళీ ఒకసారి చూపిద్దాము.
మీద ముందేనా? ఇది చిట్పల్లు అండి. శారీ మొత్తం కూడా వైన్ కలర్ వస్తుంది.
అప్పుడు ఇప్పుడు అప్పుడు వచ్చిందేమో అనుకుంటున్నాను.
అర్థమైద్దా?
ఒకటి మట్టేసిన తర్వాత మట్టేసేసి
పని అయిపోయింది మనకి.
అన్ని బయటేసా.
1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. రామాంగో, యాక్చువల్గా రామాంగో కూడా లేవండి, అయిపోయినాయి.
ఏమైంది అది సరే, లైట్ కలర్స్.
పళ్ళు అండి, అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
Super collection, reasonable price.
Thank you ma'am, thank you అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. రామాంగోలో అసలు క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే ఎక్కువ లేదు, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసరికి బార్డర్ ఇలా వస్తుంది. క్యాక్ ఉందండి. క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ముందు క్వాలిటీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. 1499, 1450 అంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక 2 శారీస్ ఒక శారీ ఉందండి, అంతే, ఎక్కువ అయితే లేవు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి, ఐటమ్ మిస్ అవ్వద్దు. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి.
జామ్దాని, జామ్దానిలో పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ శారీస్ మ్యామ్ ఇవి. ఇదండి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చిందండి. Only 550 free shipping ma'am. 550 free shipping అండి. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది. మీరు లాంగ్ ఫ్రాక్ అయినా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది కుర్చీలోకి వెళ్ళిపోయింది, అలా అయినా ఓకే సెట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే క్యాక్ ఉందండి. ఓకే, మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి మ్యామ్. శారీ అయితే ఎవరైనా బుక్ చేసేసుకుంటారు, అయిపోద్దండి, తొందరగా అయిపోద్ది. చక్కగా బుక్ చేసుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, చూస్తే మాత్రం. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఓకే, లైవ్లో ఉన్న ఇలా తీసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్. లైవ్లోకి రండి, లైవ్లోకి వస్తే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, జామ్దాని కలర్ కూడా చాలా బాగుంది మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. ఓకేనా? ఫ్యాన్సీ అండి, ఎక్సలెంట్ అండి. పెట్టిన నేను ఎక్కువ ఎక్కువ పెట్టట్లేదు, లైవ్లో అయినా కూడా వీడియోలో అయినా ఒక 10-15 పెడుతున్నా, మొత్తం అయిపోతున్నాయండి. ఏదో ఒకటి రెండే ఆగుతున్నాయి. ఎందుకంటే మన సబ్స్క్రైబ్స్ కూడా ఎక్కువ మంది కాదు కదా యాక్చువల్గా, అందువల్ల అయినా ఉండొచ్చు. కానీ చూడండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరికైనా చెప్పండి. బడ్జెట్ రేట్లో 550 అంటే మీరు షిప్పింగ్ అనేది 100 తీస్తే 450కి ఇస్తున్నట్టేనండి పీసు. అవునా కాదా? ఏమంటారు? ఇక్కడ పెట్టి అవునా కాదా? అది 550 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. చాలా మంచి శారీస్ అండి, పెట్టడానికి కూడా బాగుంటాయి. యాక్చువల్గా ఇవి డ్యామేజీ అయినా కూడా 99.5% రాలేదండి డ్యామేజీ. 1% వచ్చినా అది అడ్జస్ట్ అవ్వచ్చు. పెట్టడానికి కాకపోయినా మన సొంతానికైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పండగలు కదండి, మంచి మంచి శారీస్ తక్కువలో వస్తున్నప్పుడు చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. పళ్ళు అండి నీట్గానే ఉందా? సంపెంగ రంగు అండి, సంపెంగ రంగుకి పింక్ కలర్ ఎంత బాగుందండి బార్డర్, హైలైట్ మ్యామ్. ఓన్లీ 550 రూపాయలండి, ఓన్లీ 550 అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. బ్లౌజ్ కానీ శారీ కానీ కాంట్రాస్ట్ ఇస్తాడు. శారీ అయితే అద్భుతంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎంత బాగుంది మీరు చెప్పండి, చాలా బాగుంది కదా.
బ్లౌజ్ పెద్దది.
చాలా పెద్ద బ్లౌజెస్ ఇస్తాడు. అండ్ డ్యామేజ్లు కూడా ఎక్కడా తగలట్లేదండి. ఏదన్నా తగిలితే ఎప్పుడో ఒక్కో దానికి తగులుతుంది కానీ ఆల్మోస్ట్ తగలట్లా. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. లైవ్లో ఎంతమంది ఉన్నారు?
11 మంది.
లైక్.
పూర్ణ బిందు గారు, హాయ్ మ్యామ్.
హాయ్ అండి పూర్ణ బిందు గారు, hi ma'am.
Like 15.
Likes like చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఇంకంతే, మాటలు లేవు వీటికి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుంది. ఆనియన్ పింక్, ఈ బోర్డర్ చూస్తారా, కంచి బోర్డరు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. Only 550 ma'am, only 550 ma'am, miss అవ్వద్దండి. 550 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కొంచెం చిన్న డ్యామేజ్, అతి చిన్న సూక్ష్మ లోపాలే, పెద్ద పెద్దవి రావు. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ 550. ఎలా ఉందంటే క్యాక్ ఉందండి, కడితే కూడా అంతే నీట్గా ఆగిపోయింది sari. Only 550 ma'am, only 550 ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి. ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఇంకెంతకంటే ఏం కావాలండి. దగ్గర దగ్గర 1200 1400 చీరలు లాగున్నాయి అన్నమాట. కాస్ట్లీవే అండి ఇవి, డ్యామేజ్లో రాబట్టే మనకి ఆ కాస్ట్. ఓన్లీ 550 మ్యామ్. చక్కగా బుక్ చేసుకోండి అండి, అసలు మిస్ అవ్వద్దండి కాస్ట్లీ ఈ శారీస్ని.
ఏం శారీస్?
ఇవి ఫ్యాన్సీ పట్టేనండి, ఇది బెనారస్ పట్టే తీసి ఫ్యాన్సీ బెనారస్ పట్టు లాగా అనమాట. ఇదేమో మల్చందేరిలో కూడా ఇది ఒక స్టైలు. అసలు వీవింగ్ కానీ శారీ కానీ క్యాక్ ఉందండి. పళ్ళు మంచి స్కై బ్లూ మీద మీనా వీవింగ్తో ఇలా బుట్టి ఇచ్చాడు. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ అందరూ లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి మ్యామ్, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అండి, లైక్ చేయండి అండి. సూపర్ ఉంది కదా శారీ. 550 అండి, ఓన్లీ 550, ఓన్లీ 550. ఇది బ్లౌజ్ అండి, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే కేక్ ఉంది, అస్సలు గుచ్చుకోవడం కానీ బరువు కానీ లేదు. నిజంగా చెప్తున్నా, వావ్ అన్నట్టుందండి. క్లాత్, కలరు, డిజైన్ అంతా కూడా.
ఏడేస్తుందా?
ఓన్లీ 550,
ఇక్కడే పెట్టు.
ఓన్లీ 550 అండి. పీస్ ఉందండి కేక్ అండి. మంచి సిమెంట్ కలర్, గ్రే కలర్కి బార్డర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్ ఇచ్చాడు. అంటే వైన్ కలరా వైలెట్, మొత్తం రెండు మిక్స్డ్లే అండి. వైలెట్ ఫోన్లో చూడు ఎలా వస్తుంది.
బరువు ఉంటాయి అనుకుంటున్నారేమోనండి, అస్సలు బరువు లేదు, మెత్తగా ఉన్నాయి, బరువు లేదు.
మెత్తగా ఉంది.
ఫస్ట్ పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా, అస్సలు మిస్ అవ్వద్దండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలరే బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా, బాగుందండి. మోడల్ పెట్టి బ్లౌజ్ కుట్టిస్తే సూపర్ ఉంటుంది.
ఈ కలర్ గోట వేయించుకుని
చాలు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే వాట్సాప్ చేయండి మ్యామ్. ఓన్లీ 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అన్నారు, చూపించండి.
పళ్ళునా? పళ్ళు చూపించానుగా, ఇదే బ్రొకెట్ పళ్ళు.